హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీపై సూపర్ గుడ్ న్యూస్, ఇరవై శాతం ఐఆర్కు గ్రీన్ సిగ్నల్. దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నేను తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లలో పన్నెండవ పీఆర్సీ వేతన సవరణ సంఘంపై ఆశలు మళ్లీ చిగురిస్తూ ఉన్నాయి. పదకొండవ పీఆర్సీ అమలులో జరిగిన జాప్యం, ఆర్థిక నష్టాల నేపథ్యంలో కొత్త ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తుందనే అంచనాలు బలపడుతూ ఉన్నాయి. తక్షణమే పీఆర్సీ పూర్తి పీఆర్సీ అమలు సాధ్యం కానందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనం కలిగించేందుకు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని బలంగా వినిపిస్తోంది. పదకొండవ పీఆర్సీ వాస్తవానికి రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి అమలు కావాల్సి ఉండగా ప్రభుత్వం దాని ద్రవ్య ప్రయోజనాలను రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటి నుంచి మాత్రమే అమలు చేసింది. దీనివల్ల ఉద్యోగులు, పెన్షనర్లు దాని దాదాపుగా ఇరవై ఒక్క నెలల వరకు ఆర్థిక ప్రయోజనాలను అయితే కోల్పోయారు. ఈ నష్టాన్ని పునరావృతం చేయకుండా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పన్నెండవ పీఆర్సీని సకాలంలో అందించాలనే డిమాండ్ బలంగా ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జీతాలు, పెన్షన్లు నెలలో ఒకటి, రెండు, మూడు తేదీలలోనే జన జమ అవుతూ ఉండడం ఉద్యోగులలో సానుకూల దృక్పథాన్ని నింపుతోంది. మధ్యంతర భృతి ఐఆర్ పీఆర్సీ కమిటీ నియమించి నివేదిక తెప్పించుకొని దానికి అమలు చేయడానికి కనీసం ఒక సంవత్సరం సమయం అయితే పడుతుంది. ఇప్పటికే పన్నెండవ పీఆర్సీ గడువు జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి గడిచిపోయింది. అంటే దాదాపు రెండేళ్ళు అవుతుంది. ఈ జాప్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించడం ఆనవాయితీ. ఇది పీఆర్సీ అమలులో భాగంగా సర్దుబాటు చేయబడుతుంది. ఉద్యోగ సంఘాలతో త్వరలో ప్రభుత్వం చర్చలు జరపనున్న వార్తల నేపథ్యంలో ఐఆర్ ప్రకటనపైనే ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. పీఆర్సీ అమల్లో రెండు ముఖ్యమైన అంశాలు అయితే ఉంటాయి. మొదటిది డిఏ విలీనం, డిఏ మెర్జర్. పీఆర్సీ అమలయ్యే నాటికి ఉన్న కరువు భత్యాన్ని డిఏ, డిఆర్ మూల వేతనంలో బేసిక్ పేతో అయితే విలీనం చేస్తారు. ఫిట్ రెండోది ఫిట్మెంట్. విలీనం తర్వాత ఏర్పడిన మూల వేతనంపై ఆధారంగా ఇచ్చే పెరుగుదల, దీన్నే ఫిట్మెంట్ అని అయితే అంటాము. ఇక లెక్కలు ఇలా ఉండవచ్చు. డిఏ విలీనం చేస్తే డిఏ అంటే మనకు పన్నెండో పీఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సి ఉంది కాబట్టి అప్పటికి ఉన్నటువంటి డిఏ డిఆర్ అమౌంట్ పర్సెంటేజ్ వచ్చేసి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. సో ఇది బేసిక్లో అయితే మెర్జ్ అవుతుంది. అలాగే ఫిట్మెంట్ అంచనాలు, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి, ఉద్యోగ సంఘాల డిమాండ్లను బట్టి ఫిట్మెంట్ ఖరారవుతుంది. గతంలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుత అంచనాల ప్రకారంగా కనిష్టం కనీసం ఇరవై నుంచి గరిష్టంగా ఇరవై ఐదు శాతం ఫిట్మెంట్ అయితే ఉండవచ్చని భావిస్తున్నారు. సో ఇక్కడ కొత్త పే స్కేల్ ఎంత ఉండొచ్చు అనే దానికి టేబుల్ అయితే చూడొచ్చు.
సో ఫిట్మెంట్ కనీసం ఇరవై శాతం, గరిష్టంగా ఇరవై శాతం ఇరవై ఐదు శాతం అనుకుందాము. సో కొత్త basic pay is equals to old basic pay plus D A D R plus fitment. So ఈ మూడింటిని కలిపితే వచ్చేదాన్ని న్యూ బేసిక్ పే అంటాము. ఇకపోతే విలీనం అయ్యే డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. అలాగే ఐఆర్ అంటే ఫిట్మెంట్ ఇరవై శాతం అనుకున్నట్లయితే మొత్తం కలిపితే యాభై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం బేసిక్ పేలో హైక్ ఉంటుందన్నమాట. అంటే ఉదాహరణకు ముప్పై వేలు బేసిక్ పే ఉన్న వారికి పదహారు వేల ఒక వంద అయితే పెరుగుతుంది. అంటే ముప్పై వేలు బేసిక్ పే వారికి నలభై ఆరు వేల ఒక వంద బేసిక్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఇక ఇరవై ఐదు శాతం ఫిట్మెంట్ అనుకుందాం గరిష్టంగా. ఇక్కడ మనకు డిఏ అయితే మారదు. జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతము. ఇక్కడ ఫిట్మెంట్ అనేది ఇరవై ఐదు శాతం అనుకున్నాం కాబట్టి ఈ రెండింటిని కలపగా యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతం అయితే మొత్తం బేసిక్ పేలో పెరుగుదల అయితే ఉంటుంది. అంటే దాదాపుగా ముప్పై వేలు బేసిక్ పే ఉన్న వారికి పదిహేడు వేల ఆరు వందల రూపాయలు పెరుగుతుంది. అంటే నలభై ఏడు వేల ఆరు వందలు అవుతుందన్నమాట. ఈ విధంగా అయితే హైక్ ఉంటుంది. ఈ పిఆర్సి ఎవరికి లబ్ధి చేకూరుతుందంటే ఈ పిఆర్సి ఐఆర్ ప్రకటన వల్ల రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులతో పాటు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, సర్వీస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లకి కూడా భారీగా లబ్ధి చేకూరుతుంది ఈ పిఆర్సి వల్ల. పెన్షనర్ల విషయంలో వారి చివరి మూల వేతనం ఆధారంగా డిఆర్ ఫిట్మెంట్ లెక్కించబడుతుంది. ఆగస్టులో శుభవార్త. ప్రభుత్వం సకాలంలో జీతాలు చెల్లిస్తూ ఉండటం, ఉద్యోగ సంఘాలతో చర్చలకు సిద్ధమవుతుండటంతో ఆగస్టు నెలలో ఉద్యోగులు, ఉపాధ్యాయుల, పెన్షనర్ల మధ్యంతర భృతి ఐఆర్ రూపంలో ఒక శుభవార్త అందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల కుటుంబాలకు ఆర్థికంగా ఎంతో ఊరటనిస్తుంది. పదకొండో పిఆర్సీ చేదు అనుభవాలను మరిపించేలాగా పన్నెండో పిఆర్సీ ప్రక్రియ సాఫీగా సాగుతుందని అయితే అందరూ ఆశిస్తూ ఉన్నారు.